హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం కొబ్బరి ఉండలు తయారు చేద్దాం. కావలసిన పదార్థాలు: కొబ్బరి తురుము, బెల్లం తురుము, యాలకుల పొడి మనకి నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మిద్ది మించి అయితే ఇత్తడి పాత్రలు అయితే దించేసుకున్నాను. ఎందుకంటారా, అసలుకి సేవండి అనేది ఎప్పటి నుంచో వాడతాం మానేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో ఉన్నప్పుడు జైల్లో ఉన్న ఖైదీలు తొందరగా రోగగ్రస్తులయ్యి చనిపోవాలని వాళ్ళకి వాళ్ళు తిని పాత్రలు అయితే సేవండి పాత్రలో పెట్టేవారు. సేవండి అయితే మంచిది కాదు. కాకపోతే మనకి ఎన్నో సంవత్సరాల నుంచి అలవాటు అయిపోయింది కాబట్టి దాన్ని వెంటనే అయితే మానేయలేం. కానీ ఈ కానించి అయితే మనం కొత్త కొత్త సేవండి వస్తువులు అయితే కొనద్దు. ఇలా ఇత్తడి పాత్రలు అలాగే మట్టి పాత్రలు వాడడానికి మనం ప్రయత్నిద్దాం. మన పూర్వీకులైతే మట్టి పాత్రలు ఈ ఇత్తడి పాత్రలే వాడేవారు. నేనైతే మట్టి పాత్రలు కూడా ఆర్డర్ ఇచ్చాను. అవి వచ్చాక అయితే వాటిని కూడా ఉపయోగిస్తాను. ఈ గిన్నె అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది వెయిట్ వచ్చేసి సెవెన్ ఎయిట్ కేజీస్ ఉంటుంది. ఇది నాలుగు తరాల నుంచి వస్తున్న గిన్నె. దీని మీద పేరు చూడండి, మా అమ్మమ్మ వాళ్ళ నాన్నగారు పేరు ఇది. వాళ్ళ నాన్నగారు మా అమ్మమ్మకి ఇస్తే, మా అమ్మమ్మ మా అమ్మకి ఇస్తే, మా అమ్మ నాకు ఇచ్చింది. ఇక నుంచి అయినా మనం సేవండిని కాస్త తగ్గించుకుంటూ ఇత్తడి అలాగే మట్టి పాత్రలను, స్టీల్ కూడా వాడచ్చు. ఈ మూడాటిని అయితే వాడడానికి మనం ప్రయత్నిద్దాం ఫ్రెండ్స్. ఇక ఎందుకు ఆలస్యం, మనం కొబ్బరి లడ్డూలు చేయడానికైతే బయలుదేరదాం. గ్యాస్ అయితే ఆన్ చేసేసి కొబ్బరి తురుము అయితే తీసేసుకున్నాను. అందులో బెల్లం కూడా వేసేద్దాం. కొద్దిగా వాటర్ పోసి అడగంటకుండా కలుపుకుంటా కొబ్బరి ఉండలు తయారయ్యేదాకా కలుపుకోవాలి. మీరు ఇప్పటికిప్పుడు ఇత్తడి వాడమంటున్నారు, మేము వాడాలా అంటే జాయిగా అయితే అలవాటు చేసుకోండి. మంచి మాట చిన్నపిల్లలు చెప్పినా వినొచ్చు, చెడు మాట పెద్దవాళ్ళు చెప్పినా వినాల్సిన అవసరం లేదనేదే నా నినాదం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ కానించి మన పాత సాంప్రదాయపు గిన్నెలను వాడడానికి ట్రై చేద్దాం. దగ్గర పడిపోయింది, చల్లారాక ఉండలు చేసుకోవడమే. మూడు చెక్కల తురుముకి మూడు కప్పులు బెల్లం అయితే తీసుకున్నాను, కానీ రెండు కప్పులు బెల్లం సరిపోయింది, ఒక కప్పు బెల్లం అయితే మిగిలిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.